Hi friends, welcome to my channel. Friends, Telugu వారి కోసం ECIL Hyderabad సంబంధించిన సంస్థ నుంచి ఒక భారీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ వేకెన్సీస్కి ఎలాంటి ఎగ్జామ్ కూడా పెట్టకుండా, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేకుండా డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఈ వేకెన్సీస్కి ఎంపిక చేస్తున్నారు. ఈ వేకెన్సీస్కి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్కు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వేకెన్సీస్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, ECIL recruitment 2026 దీనికి ఎలాంటి ఎగ్జామ్ కానీ ఎలాంటి ఎగ్జామ్ ఫీజు కానీ లేకుండా డైరెక్ట్గా సర్టిఫికెట్ చూసి ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. దీనికి ట్రైనింగ్ వచ్చేసి మన Hyderabad లోనే ట్రైనింగ్ అనేది ఉంటుంది. ECIL job notification 2026 graduation apprentice, technician apprentice సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 01/2026. జాబ్ లొకేషన్ వచ్చేసి మన Hyderabad లోనే ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అప్రెంటిస్ శిక్షణ కాలం వచ్చేసి ఒక సంవత్సరం అనేది అప్రెంటిస్ షిప్ అనేది ఉంటుంది. ECIL apprentice పోస్టుల వివరాలు వచ్చేసి గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ అప్రెంటిస్, దీనికి వచ్చేసి BE BTech పూర్తి చేసిన వాళ్ళు దీనికి అనేది అప్లై చేసుకోవచ్చు. టెక్నీషియన్ అప్రెంటిస్కి వచ్చేసి డిప్లొమా పూర్తి చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి నోటిఫికేషన్ విడుదల చేసిన డేట్ వచ్చేసి 6/1/2026న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి 6/1/2026 నుంచి స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి 20/1/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ విడుదల వచ్చేసి 23/1/2026కి రిలీజ్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తేదీలు వచ్చేసి 28/1/2026 నుంచి 31/1/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. అప్రెంటిస్ ట్రైనింగ్ ప్రారంభం వచ్చేసి ఫిబ్రవరి 9, 2026 నుంచి ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. పోస్టుల వివరాలు మొత్తం ఖాళీలు వచ్చేసి గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ అప్రెంటిస్, దీనికి అర్హత వచ్చేసి BE BTech అర్హతను కలిగి వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో మొత్తం ఖాళీలు వచ్చేసి 200 ఖాళీలు అనేది దీంట్లో ఉన్నాయి. టెక్నీషియన్ అప్రెంటిస్కి వచ్చేసి డిప్లొమా అర్హత అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. దీంట్లో వచ్చేసి 48 ఖాళీలు ఉన్నాయి. టోటల్గా వచ్చేసి 248 వేకెన్సీతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో బ్రాంచ్లు వచ్చేసి ECE, CS, IT, mechanical, triple E, EIE, civil, chemical వాళ్ళు దీనికి అనేది అప్లై చేసుకోవచ్చు.
వయసు అర్హత వచ్చేసి దీనిలో గరిష్ట వయసు వచ్చేసి 25 సంవత్సరాల వరకు దీనికి అనేది అప్లై చేసుకోవచ్చు. దీని కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 31/12/2025 నాటికి 25 సంవత్సరాలు కలిగి ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 5 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి 10 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. స్టైపెండ్ వివరాలకు వచ్చేసి గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ అప్రెంటిస్కి వచ్చేసి నెలవారీ స్టైపెండ్ వచ్చేసి 9,000 రూపాయలు. టెక్నీషియన్ అప్రెంటిస్కి వచ్చేసి నెలవారీ స్టైపెండ్ వచ్చేసి 8,000 రూపాయలు స్టైపెండ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. విద్యార్హతలు వచ్చేసి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ కోసం వచ్చేసి బీఈ బీటెక్ పూర్తి చేసిన వాళ్ళు దీనికి అనేది అప్లై చేసుకోవచ్చు. ఏఐసిటిఈ గుర్తింపు పొందిన కాలేజీ లేదా యూనివర్సిటీ నుంచి ఈ సర్టిఫికెట్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. 1/4/2023 తర్వాత పాస్ అయిన వాళ్ళు మాత్రమే దీనికి అనేది అర్హులు. టెక్నీషియన్ అసిస్టెంట్ కోసం 3 సంవత్సరాల డిప్లొమా అనేది పూర్తి చేసి ఉండాల్సి ఉంటుంది. 1/4/2023 తర్వాత పాస్ అయిన వారు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. భారతదేశంలో ఎక్కడి వారైనా కూడా దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్ అయితే దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. How to apply NATS registration అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా తప్పనిసరిగా ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. www.nats.education.gov.in ద్వారా మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. ECIL online application వచ్చేసి NATS registration తర్వాత www.ecil.co.in ద్వారా మన అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యమైన సూచనలు వచ్చేసి అప్లికేషన్ నెంబర్ని సేవ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ప్రింట్అవుట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. తప్పు సమాచారం ఇచ్చినట్లయితే అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అవుతుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ హైదరాబాద్ ECIL CLDC సెంటర్లోనే జరుగుతుంది. మెరిట్ ఆధారంగా సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ BE BTech మార్కులు ఆధారంగా తీసుకోవడం జరుగుతుంది. టెక్నీషియన్ అసిస్టెంట్కి వచ్చేసి డిప్లొమా మార్కుల ఆధారంగా తీసుకోవడం జరుగుతుంది. CGPA ఉంటే సర్టిఫికెట్స్ అనేది అవసరం ఉంటుంది. దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేదు. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అవసరమైన సర్టిఫికెట్స్ వచ్చేసి online application printout, NATS registration proof, Aadhaar, passport, driving licence, విద్యార్హత సర్టిఫికెట్లు, కుల ధృవీకరణ పత్రము, PWD certificate ఉంటే ఇక్కడ సర్టిఫికెట్స్ అనేది అవసరం అనేది ఉంటుంది. ECIL apprentice ఉద్యోగం వల్ల లాభాలు వచ్చేసి ప్రభుత్వ సంస్థ అనుబంధాన్ని కలిగి ఉంటారు. నెలవారీ స్టైపెండ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. భవిష్యత్తులో PSU జాబ్కి ఉపయోగపడే ట్రైనింగ్ అనేది ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.